అమ్మా తల్లే, ఓ రూపాయి ఉంటే దానం చేయండి రమ్మా, నీ బాంచనైతో. సార్ దండం పెడతాం సార్, కాలు మొక్కుతా, ఓ 10 రూపాయలు ఉంటే ఇచ్చిపో సార్, నీ కాలు మొక్కుతాం. బబ్బబ్బబ్బా పటేలా దొరసాని దానం చేయండి రమ్మా అని ఇట్లా హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ కాడ కొంతమంది బిచ్చపోళ్ళు అచ్చిపోయేటోళ్ళను బిచ్చమేసేదాకా ఇడవలేదట. మరి ఎవలాళ్ళు ఏం దాకా తరుచుకొనొద్దాం పారి.
పైసలు కావాలని కాలు పక్క మా రోడ్లకు పైసలు ఇవ్వాలి అక్క, పైసలు ఇవ్వాలి నాన్న. ఇక మా కార్పొరేట్లు అడుకుంటున్నాం మా జర మా రోడ్లకు పైసలు ఇవ్వరు, మా ట్రైన్లకు పైసలు ఇవ్వరు అన్న. ఇవ్వాలి కాలు మొక్కుతానే అన్న, జర పైసలు ఇవ్వాలి అన్న.
అమ్మా అమ్మా మాదాకాలం తల్లి, ఓ రూపాయి ఉంటే దానం చేయరు సారు, నీ కాలు మొక్తా, సచ్చి మీ కడుపులో పుడతాం బాంచను, ఒక్క 10 రూపాయలుంటే ఇచ్చిపోరు సారు
అని బిచ్చపోలు కూడా జాలిపడి బిచ్చమేస్తట్టు ఏమన్నా అడుక్కుంటున్నారా వీళ్ళు?
పైసలు కావాలని కాలు పక్క మా రోడ్లకు పైసలు ఇవ్వాలి అక్క, పైసలు ఇవ్వాలి నాన్న. ఇక మా కార్పొరేట్లు అడుకుంటున్నాం అన్న జర
ఈడ అడుక్కుంటున్న బిచ్చగాళ్ళని చూసి ఎవలండి వీళ్ళు గింత ప్రొఫెషనల్గా ఉన్నారు? ఇగో గీ అక్కను చూడురి, ఎన్నో చూసినట్టున్నది కదా, బాగా సోషల్ మీడియాలో చూసే ఉంటారు. ట్విట్టర్లోనే బాగా చూసినట్టు గుర్తు అని అనుమానం వచ్చిందా? అయితే మీ అనుమానం కరెక్టే, వీళ్ళంతా బిచ్చపోలు కాదు, హైదరాబాద్లో బీజేపీ కార్పొరేటర్లు. పట్టపగలు మిట్ట మధ్యాహ్నం చిరిగిన బ్లాంకెట్ కప్పుకొని కోరస్గా అడుక్కుంటున్నది కదా, ఎవరనుకుంటున్నారు? మన కార్పొరేటర్ ఆకుల శ్రీవానక్క కాదు. మినిమం రేంజ్ రోవరు బెంజ్ కార్ల తిరిగే శ్రీవానక్కకేంది ఈ కష్టం అంటే కలెక్షన్ల కోసం ఈ విలక్షణమైన గెటప్ వేసిర్రట పాపం వీళ్ళు. ఇవాళ హైదరాబాద్ GHMC కార్పొరేషన్ మీటింగ్ ఉంటే బిచ్చపోళ్ళ గెటప్లు వేసుకొని క్యారెక్టర్ల దిగిపోయారు బీజేపీ వాళ్ళు. ఇక ఆఫీస్ ముంగట వాలిపోయి అవిపించిన వాళ్ళందరినీ
అమ్మా అయ్యా తల్లి, 10 రూపాయలుంటే వేసిపోరు రవ్వా, పుణ్యం వస్తుంది
అని అడుక్కోబట్టిర్రు.
పైసలు కావాలని కాలు పక్క మా రోడ్లకు పైసలు ఇవ్వాలి అక్క, పైసలు ఇవ్వాలి నాన్న. ఇక మా కార్పొరేట్లు అడుకుంటున్నాం అన్న జర మా రోడ్లకు పైసలు ఇవ్వరు.
అయ్యో వీళ్ళగా అయితే సల్లగుండా ఎంతైతే మాత్రం కట్టగట్టి అందరిట్లా బిచ్చగాళ్ళ పొట్టగొట్టేటట్టు అడుక్కోవాలనా? ఏం అందరు మంచిగానే సంపాదించుకొని ఉన్నారు కదా, గీ గతి ఎందుకు పట్టింది వీళ్ళకంటే బీజేపీ కార్పొరేటర్లు ఉన్న ఏరియాలకు నిధులు ఇస్తలేరట జిహెచ్ఎంసీ వాళ్ళు. దాంతో పాపం ఏదైనా పని చేద్దామంటే పైసలే లేవట. అందుకే పైసల కోసం ఇట్లా బొచ్చ పట్టుకొని బిచ్చం అడుక్కుంటున్నారట. ఎంత అంకిత భావం కదా. మరి ఇట్లయినా బొచ్చెల కలెక్షన్ వచ్చిందో లేదో ఇక వాళ్ళు అడిగే అడుగుడుకు వచ్చే ఉంటుంది లేరి, గంత దీనంగా అడగబట్టిర్రు. ఇక వచ్చిన కలెక్షన్ తోటి వార్డుల పొంటి పోయి పనులు చేస్తారు కావచ్చు. కానీ ఎక్కువసేపు అదే గెటప్పులలో తిరుగుతా ఇంత సిటీ బెగ్గర్ అసోసియేషన్ వాళ్ళు, బిచ్చగాళ్ళ సంఘాలోళ్ళు కొత్త లెవెలో మా జోన్లకు అడుగు పెట్టి మా జోలలకు గండి కొడుతురని మిమ్ముల పట్టుకొని ఏదైనా చేయగల పైలమే అన్నలు అక్కలు. ఎందుకైనా మంచిది జేబులలో ఆధార్ కార్డులు ఐడి కార్డులు ఏ ఓటి పెట్టుకొని తిరుగురి. అన్నట్టు తొవ్వేంటి కుక్కలకు కనబడకూరి, దూరం ఉండిరి ఆయనత నాన్ లోకల్ బెగ్గర్స్ అనుకొని మీదవాడి కరవగల. కానీ ఏ మాట కామాటే కాంగ్రెస్ వాళ్ళు ఉత్తమ నటులకు గద్దర్ అవార్డులు ఇస్తామంటారు కదా, సినిమాలకు ఇచ్చేటప్పుడు వీళ్ళను కూడా పరిగణలోకి తీసుకుంటే మంచిగుండు. అంత న్యాచురల్గా నటించిర్రు, సారీ జీవించిర్రు అనే చెప్పాలి. ఇక వీళ్ళ బెగ్గింగ్ చూసినాక జిహెచ్ఎంసీ మేయర్ గద్వాల లక్ష్మక్క అయితే ఇట్లా ప్రెస్టేట్ అయిపోయి ఉంటుంది పాపం.
పైసలు కావాలని కాలు పక్క మా రోడ్లకు పైసలు ఇవ్వాలి అక్క, పైసలు ఇవ్వాలి నాన్న. ఇక మా కార్పొరేట్లు ఆడుకుంటున్నాం మా జర మా రోడ్లకు పైసలు ఇవ్వరు, మా ట్రైన్లకు పైసలు ఇవ్వరు. నాన్న, కాలు మొక్కుతానే.